హలో అందరికీ, నన్ను ఇద్దరు ముగ్గురు అడిగిన క్వశ్చన్ ఇదండి. అంటే మీ కంటెంట్ ఏంటి, యూట్యూబ్లో ప్రతి ఒక్కరికి ఒక కంటెంట్ ఉంటుంది కదా అని చెప్పేసి. నా కంటెంట్ ఇది అని నేను చెప్పలేను, ఎందుకంటే నేను ఒక హౌస్ వైఫ్ని కాబట్టి డైలీ వ్లాగ్స్ ఏదైతే అదే ఉంటుంది. అండ్ ఏంటంటే నేను రివ్యూస్ కూడా ఇస్తున్నాను కాబట్టి మీషో నుంచి అది నేను ఎంతకు తీసుకున్నానో మీకు ఓకే అయితే మీకు నచ్చితే తీసుకుంటారు అని చెప్పేసి నేను వీడియో పెడతాను, అంతకు మించి ఏం కాదు. ఎందుకంటే నేను లో ప్రైస్లో తీసుకున్నాను కాబట్టి అది ఇంత ప్రైజ్ అంటే మీకు ఒక ఐడియా ఉంటుంది కదా, దాన్ని బట్టి తీయడానికి సరిపోతుంది అని. అంటే దానికోసమే, ఎందుకంటే నేను ఎవరి మీద వీడియో చేసినా వాళ్ళు ఏం అనుకుంటున్నారంటే నా కోసం చేస్తున్నారు, మా కోసం ఏదో అనుకుంటున్నారు అని. అందుకే నేను అంత కాంట్రవర్సీలకి వెళ్ళదలుచుకోలేదు. సో అందువల్ల నాకు ఏదనిపిస్తే నేను ఏం చేయాలనుకుంటే అదే చేస్తున్నాను. వేరే వాళ్ళ కోసం నా వీడియోలో అస్సలు ఇంక్లూడ్ చేయట్లేదు. అంత భయపడేదాన్ని వీడియోస్ ఎందుకు అక్క చేయడం అనుకుంటే వేరే వాళ్ళ కోసం కాదు కదండి వీడియోస్ చేసేది, నా కోసం. అందుకే నా ఫ్యామిలీని నా పిల్లల్ని చూపిస్తున్నాను.